వాక్సంధిః ఇత్యధ్యాత్మం ఏవమేతా మహాసగోహిత వ్యాఖ్యాతా వేద బ్రహ్మవర్చసేనాన్నాద్యేన సువర్గేణ లోకేన.
రాష్ట్ర ప్రభుత్వం పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా మిత్రులు పెద్దలు రాష్ట్ర రవాణా మరియు బీసీ శాఖ సంక్షేమ శాఖ మాచులైనటువంటి పొన్నం ప్రభాకర్ గారు రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా పట్టు వస్త్రాలను ఈరోజు ఇక్కడ పరమేశ్వరుడికి, ఆ రాజన్నకు, భీమేశ్వరుడికి సమర్పించడం జరిగింది. లోక కళ్యాణం జరగాలని, చక్కటి పరిపాలన, ఎలాంటి ఆటంకాలు రాకుండా ముందుకు వెళ్ళాలని ప్రజలందరికీ ఆ పరమేశ్వరుడు ఆశీస్సులు అంది అందరూ కూడా సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, అశ్వేశ్వరులు ఆరోగ్యంతోని ఉండాలని, సుభిక్షంగా ఉండాలని, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి, పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు కూడా ఆనంద జీవితం ఉండాలని చెప్పిన ఈ సందర్భంగా ఆ లోక కళ్యాణం జరగాలని ఆ పరమేశ్వరుని ఇక్కడ రాజన్న సన్నిధిలో జరుగుతున్నటువంటి ప్రత్యేక ఆ కార్యక్రమాలు, భీమేశ్వర స్వామి ఆలయంలో జరుగుతున్న కార్యక్రమాలకు మెచ్చి వారు ఆశీర్వాదం అందజేయాలని చెప్పి సందర్భంగా ప్రధానంగా కోరుకుంటూ, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎలాంటి ఆటంకాలు కలగకుండా చక్కటి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందరికీ అందేలా, ప్రభుత్వ పక్షాన అభివృద్ధి బ్రహ్మాండంగా సాగేలా కూడా ఎలాంటి ఆటంకాలు రాకుండా రేవంత్ రెడ్డి సర్కారుకు దీవెనివ్వాలని చెప్పని కూడా ఈ సందర్భంగా, ఈ మహాశివరాత్రి సందర్భంగా ఆ రాజన్నను, ఆ భీమన్నను, ఆ పరమేశ్వరుని వేడుకుంటూ, రాజరాజేశ్వర స్వామి ఆలయంలో దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి ఆనాటి ప్రభుత్వం రాజన్న ఆలయాన్ని విస్మరించిన వేళ ఏటా 100 కోట్లను ఇవ్వకుండా రంగురంగుల బ్రోచర్లు, వీడియోలకు పరిమితమైన వేళ ఆనాడు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, మేము ఇక్కడ ఉన్నటువంటి అందరం కూడా రాజన్న ఆలయ అభివృద్ధితో పాటు ఈ ప్రాంత అభివృద్ధి కోసం అనేక పోరాటాలు చేసిన వేళ ప్రజలే ప్రశ్నించే గొంతుకులేని మీకే అధికారం ఇస్తున్నామని చెప్పని అధికారం ఇచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో, చొరవతోటి రాష్ట్ర మంత్రులు ఈరోజు పెద్దలు పొన్నం ప్రభాకర్తో పాటు శ్రీధర్బాబు గారు, దేవాదాయ శాఖ మాజీ సురేఖ మేడం, ఈ విధంగా అందరి సహకారంతో ఇప్పటికే 150 కోట్లు వెచ్చించుకొని రాజన్న ఆలయాన్ని విస్తరిస్తున్నాం. temple సిటీగా vemulawada పట్టణము ఒక కన్ను అయితే రాజన్న ఆలయం మరో కన్నుగా భావిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు vemulawada temple డెవలప్మెంట్ అథారిటీ ద్వారా అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా జరుగుతున్న మీరు అందరూ కూడా చూస్తున్నారు. మరో 100 ఏళ్ళు కాదు, 1000 ఏళ్ళకు సరిపడా వచ్చేటువంటి భక్తులకు చక్కటి టెక్నాలజీతోటి, ఇంజనీరింగ్తో సంప్రదించి చక్కటి నిర్మాణ శైలితోటి ఈరోజు రాజన్న ఆలయం అభివృద్ధి జరుగుతుందన్నమాట. నిన్నటి రోజే రాష్ట్ర ప్రభుత్వ పక్షాన కూడా అధికారులు వచ్చి స్వయంగా పరిస్థితి ముఖ్యమంత్రి ఆదేశాలు.
69లో 35 ఉన్నాయి కదా, వాళ్ళకు 35 ఉన్నాయని వాళ్ళు చెప్తున్నారు.
సరే పర్లేదు, అయిపోయినాక మళ్ళీ ఎందుకు 35 ఉన్నాయన్న తర్వాత ఎవరు ఇప్పుడు కాదన్నారు, మళ్ళీ మీరే అడుగుతారు కదా, మీరు అవుతారట కదా అని వాళ్ళని కాకుండా చేస్తున్నారు, మీరే అడుగుతారు కదా. వాళ్ళు అవుతారన్నాక ఇంకేం కావాలి? కొత్త పాలక వర్గంకి అభివృద్ధి చేయడానికి మేము తప్పకుండా సహకరిస్తాం ఈ జిల్లా మంత్రిగా. Why question raising?
అవకాశం ఉందా మీకు కాంగ్రెస్?
అరే మళ్ళీ అట్లంటే మేము తప్పకుండా రాజకీయ పార్టీగా ప్రయత్నం చేస్తామంటే తప్పే ఉన్నది. నేను ఆయన లెక్క బల్లగుద్దు చెప్తలేం కదా, కావాలని ఆకాంక్షిస్తున్నామని చెప్పినా. ఎవరు రాజకీయ పార్టీగా కావద్దని మేము కోరుకొని అంటామా? మనం డిమోరలైజ్ చేస్తామా? మా వాళ్ళ ఆలోచన అట్లుంది కాబట్టి మేము ఎండార్స్ చేస్తాం.
నిజామాబాద్లో బీజేపీ ప్రతిపక్షం అంటున్నారు, కరీంనగర్లో కూడా బీజేపీ అదే పాత్ర పోషించబోతుంది.
నేను అట్లా అనలే, జరిగిన ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు అంటారు కదా మేము ఏదో గుంజుకుంటున్నామంటే, అక్కడ ఆయన ప్రతిపక్షానికి పోయినప్పుడు ఇక్కడ కూడా అబ్సల్యూట్ మెజార్టీ లేదు, అక్కడ కూడా అబ్సల్యూట్ మెజార్టీ లేదు. మీరు ఏదో గుంజుకుంటున్నామని చెప్పేటువంటి ఆరోపణ తప్పు అంటున్నాం. అట్లా ఎవడెవరిని గుంజుకుంటలేడు, ప్రజలు అబ్సల్యూట్ మెజార్టీ ఇవ్వలే. అబ్సల్యూట్ మెజార్టీ మీరు అట్లా నలుగురు ఇండిపెండెంట్ కలుపుకున్నారు, వీళ్ళు కూడా మిగతా అదే అనైతికం కదా మరి.
కానీ సిరిసిల్ల కనీస పోటీ ఇవ్వలేదు ఇక్కడ పోటీ.
అరే ఒక నిమిషం దాన్ని ఒకటి మాట్లాడితే వాళ్ళు ఇక్కడ
అంటే బీఆర్ఎస్తో కలిసిపోతున్నారా ఇక్కడ కరీంనగర్?
నేను అవన్నీ ఏం చెప్పాలి, అందుకని ఏమవుతుందో కూడా నాకు తెలియదు, ఏమవుతుందో కూడా తెలియదు. కానీ ఎవరిని నిందించడం తప్పనే ముచ్చట చెప్పే ప్రయత్నం. ఇప్పుడు మేము నిజంగానే అందరం కలిసి మేము ఆయన కాకుండా చేస్తూ మేము అవుతున్నామని కూడా చెప్తలేను నేను. I'm not endorsing that, but political పార్టీగా ఏదైనా జరగడానికి అవకాశం ఉందని చెప్తా ఉన్నా. మీరు అబ్సల్యూట్ మెజార్టీ లేదు నిజామాబాద్ లాగా ఆయన అట్లా పోతాడు, ఇక్కడ మీరు దాన్ని అబ్సల్యూట్ మెజార్టీ ఉన్నాడు, మీరే జెండా ఎగరేసి మీరే జెండాలు చూపెట్టినరు. ఇవాళ మళ్ళీ అదేదో రాకుండా ఉండుంటే మాత్రం వెంటనే వెంటనే ఇంకోరు బ్లేమ్ చేసే ప్రయత్నం ఎందుకు అని అడుగుతున్నా. వీళ్ళు ఎవరిని బ్లేమ్ చేయదలుచుకున్నారు? ఎవరు బ్లేమ్ కావాలి? ఇప్పుడు గెలిచిన కార్పొరేటర్ల అభిప్రాయం, ఆయా రాజకీయ పార్టీలు వాళ్ళ అభిప్రాయాలకు ఎండార్స్ చేస్తారు. ఇది పొరపాటు కాదు.
నేను అడుగుతున్న ఒకటే మాట, మీరు
అపవిత్ర పొత్తు అంటున్నారు కదా ఎంఐఎం.
అరే 100 నేను అందుకే చెప్తున్నా కదా, మీ పార్టీలు చేరితే పునీతము, వేరే పార్టీలు చేరితే అపవిత్రం అయితే ఎట్లయితుందో నాకు అర్థం కాలే. అది భవిష్యత్ Washing Nirma powder వేసుకొని అడిగినట్టయితే అలా దాంట్లో పోతే, అందుకే దాని గురించి చర్చ వద్దు.
Washing powder.
16 తారీఖు నాడు ఏమైతే చూద్దాం. మేము రాజకీయ పార్టీగా కావాలని కోరుకుంటాం, ఆయన ఒక రాజకీయ పార్టీగా స్థానిక ఎంపీగా కావాలని కోరుకుంటాడు.
అంటే క్యాంపు నిర్వహిస్తుందా సార్ కాంగ్రెస్?
అందరు క్యాంపులు అసలు మీకు తెలుసా, ఎన్నిక కాగానే సూర్యాపేటలో లేనే లేదు మెజార్టీ క్యాంపుకి వెళ్ళారు, చాలా చాలా క్యాంపులకు వెళ్ళారు. క్యాంప్ అనేటువంటిది ఇలా కొత్తగానే ఇప్పుడే కరీంనగర్లో తీసుకొచ్చినట్టు ఎందుకు లెక్క. క్యాంప్ అనేది ప్రతి మున్సిపల్ ఎన్నికలు జరుగుతుందా, కొత్తగా జరుగుతుంది? ఇవాళ వేముల శ్రీనివాస్ గారు కూడా క్యాంపు తీసుకుపోయారు.
ప్రజా తీర్పును గౌరవించడము లేదు.
బరాబర్ ప్రజా తీర్పును గౌరవిస్తాము, ప్రజా తీర్పు గెలిచిన కార్పొరేటర్ల అభిప్రాయం ప్రకారం నడుస్తుంది. రైట్, నమస్కారం.
అంటే మార్పు జరుగుతుంది అంటున్నారు కరీంనగర్.
సార్ సూరత్
నేనేమంటా, నేను జ్యోతిష్కం చదవలే, నాకు తెలియదు. నేను 30 సీట్లు గెలిచి బల్లా గుద్దుతలేను.
రేపు ఏం జరగబోతుంది?
వాళ్ళు ఏం జరుగుతుందో ప్రజలు చూస్తారు మళ్ళీ.